IDTV మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to IDTV. నేను మీ సాయి యాదవ్. మనం ఇక్కడ ప్రసాద్ ఐఎంఎక్స్ థియేటర్ దగ్గర ఉన్నాం. Kuberaa movie release date ఉంది ఈరోజు. మనం ఇక్కడ ఫ్యాన్స్ని అడిగి తెలుసుకుందామని వచ్చాం. మరి Kuberaa మూవీలో ఎవరెవరు ఉన్నారంటే నాగార్జున, ధనుష్, రష్మిక, శేఖర్ కమ్ముల డైరెక్షన్లో ఈ మూవీ వచ్చింది. 120 కోట్లు బడ్జెట్. మనం వచ్చేసి ప్రసాద్ ఐఎంఎక్స్ దగ్గర ఉన్నాము. మనం ఫ్యాన్స్ అడిగి తెలుసుకుందాం మూవీ రివ్యూ గురించి.
ఈ మూవీ వచ్చేసి సమాజానికి మెసేజ్ ఇచ్చేదాని లెక్క ఉంది. ఎందుకంటే ప్రతిదీ వాళ్ళ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ ప్రైవేటైజేషన్. ఈ ప్రైవేటైజేషన్ చేయడం వల్ల ఎంత నష్టం అవుతుందో సినిమా కరెక్ట్గా కళ్ళ కట్టినట్టు చూపించిందండి. ఇప్పుడు వచ్చే ఎలక్షన్లలో కానీ ప్రతి ఒక్క నాయకుడు కానీ ప్రైవేటైజేషన్కి వ్యతిరేకించాలి, మనము ప్రైవేటైజేషన్కి ఒప్పుకోవద్దు అని ఒక మెసేజ్ పంపించారు శేఖర్ కమ్ముల గారు. ఆయన స్క్రీన్ ప్లే మాత్రం ఎక్సలెంట్ ఉంది. సినిమా చూసినంతసేపు 3 గంటల బాబు భయ్యా ఎవరూ కదలే.
Family entertainment, family
family entertainment కాదు, ఒక సమాజానికి మెసేజ్ సినిమా అండి ఇది. చాలా బాగుంది.
సమాజానికి మెసేజ్ ఇచ్చారు.
3 గంటల సినిమా ఎవడైనా చూసినప్పుడు ఎవరైనా కదులుతారు, ఒక గంట సేపు అన్న అటు అన్న వెళ్తారు, కానీ 3.5 అవర్స్ ఎవరు వెళ్ళాలండి. ఎక్సలెంట్ మూవీ, చాలా బాగుంది. ధనుష్ యాక్టింగ్ సూపర్ అండి, కంపల్సరీ నేషనల్ అవార్డు అండి.
నాగార్జున
నాగార్జున కంటే ధనుష్ యాక్టింగే బాగుంది అందులో, ఎందుకంటే ఆయన డామినేషన్ ఉన్నది కనుక లేదు.
ఫైట్స్ ఉన్నాయా మూవీలో?
ఫైట్స్ ఉన్నాయి కానీ సాంగ్స్, 2 సాంగ్స్ కూడా సూపర్ సాంగ్స్ ఉన్నాయి. డేజీ చాలా బాగా చేశాడు, సినిమా ఎక్సలెంట్గా ఉంది.
సార్ సినిమా ఎట్లుంది సార్?
సినిమా చాలా బాగుంది. అసలు సమాజంలో ఒక బిచ్చగాళ్ళకి ఎలా ట్రీట్ చేస్తున్నారు అనేది చూపెట్టారు, వాళ్ళ లైఫ్ స్టోరీ చూపెట్టారు. దాంతోపాటు ఒక పొలిటికల్లో ఒక డబ్బుని ఎలా మార్పిడి, ఇక్కడ వైట్ నుంచి బ్లాక్, బ్లాక్ నుంచి ఎలా వైట్ చేస్తున్నారో చాలా మంచిగా చూపెట్టారు. నాగార్జున గారి acting amazing as king అతనే. దాంతోపాటు ధనుష్ the amazing అండి, is the like amazing.
ధనుష్ ఎట్లుంది? ధనుష్
అసలు ఆ పాత్రని అసలు ఇంత నీట్గా చేశాడంటే ఆ క్యారెక్టర్ని కరెక్ట్ అక్కడే ఉంది. దాంతోపాటు రష్మిక అయితే ఇంకా అమేజింగ్.
రివ్యూ ఎంత ఇస్తారు సార్ మూవీ?
రివ్యూ నేను 4 ఆరామ్సే ఇచ్చేస్తా దీనికి. మంచి కుటుంబ ఫ్యామిలీ మంచిగా చూడొచ్చు, ఫ్యామిలీతో చూడొచ్చు, అందరు చూడొచ్చు.
ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ చూడొచ్చా?
జోక్స్ అయినా లేకపోతే థ్రిల్లింగ్, అసలు లాస్ట్ మూమెంట్ దాకా సీటుని వదిలే ప్రసక్తే లేదు, అంత మంచి సినిమా ఉంది.
Okay, thank you sir.
Thank.
ఎట్లా ఉంది సార్ మూవీ?
సార్ చాలా సూపర్గా ఉంది సార్. అది చాలా కమర్షియల్ ఎలిమెంట్స్ బాగా పెట్టారు. శేఖర్ కమ్ముల గారి డైరెక్షన్ చాలా బాగుంది.
హిట్ కొట్టినట్టేనా సార్ శేఖర్ కమ్ముల గారు?
శేఖర్ కమ్ముల గారికి, నాగార్జున గారికి, ధనుష్ గారికి మంచి హిట్ అండి ఇది.
సస్పెన్స్ ఏమైనా ఉందా సార్ మూవీలో?
సస్పెన్స్ అంటే ఈ ధనుష్ అన్నది ఎలా బతికి బయటపడతాడు, ధనుష్ని చంపాలన్న కాన్సెప్ట్లోనే జరుగుతుంటుంది
అంటే మీరు ఏం చెప్పారు పబ్లిక్గా సినిమా గురించి ఒక్క మాటలో?
సినిమా. అంటే సినిమా అయితే చాలా సూపర్గా ఉందండి. బిజినెస్ చేసేవాళ్ళు ఒక అంటే విలన్ని విలన్లా చూడకుండా బిజినెస్ ఎలా పెంచుకుంటూ పోతుంటాడు, ఎలా మేనేజ్ చేసుకుంటాడు అన్న దాని మీద చూసుకోవచ్చు.
ఒక భిక్షగాడు ధనుష్ యాక్షన్లో మాత్రం ఒక తనున్న సొసైటీకి హెల్ప్ చేయాలి అనుకున్నప్పుడు భగవంతుడు ఆటోమేటిక్గా హెల్ప్ చేస్తాడు, సొసైటీకి ఇస్తే వస్తుంది అన్న కాన్సెప్ట్.
ఓకే. అంటే మూవీ 3 అవర్స్ ఉంది, చూడొచ్చా చూడొద్దా అన్నట్టు కొంచెం పబ్లిక్ చెప్తున్నారు.
లేదండి, ఆ 3 అవర్స్ కంటిన్యూగా నడిచిపోయిందండి, ఎక్కడ బోర్ కొట్టలేదు అది.
ఏదో ఒక మెసేజ్ ఇస్తాడు శేఖర్ కమ్ముల గారు, అంటే ఎట్లా?
అదే అండి, అంటే బిజినెస్ మ్యాన్ ఎలా బిజినెస్ చేసుకోవచ్చు అన్న దాని మీద ఇచ్చిండు. సొసైటీకి హెల్ప్ చేస్తే భగవంతుడు కూడా మనకు సపోర్ట్ చేస్తాడు అన్న విధంగా ఇవ్వడం జరిగింది సార్.